సరస్వతీదేవి రూపాన్ని వర్ణిస్తూ ఆ దేవి అనుగ్రహాన్ని కోరుకుంటూ పోతనామాత్యులు స్తుతించిన ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి నన్ కృపంచూడు భారతీ. అమ్మా భారతీదేవి, వికాస ప్రకాశాలకు ప్రతీకగా అప్పుడే వికసిస్తున్న పద్మాన్ని హస్తంలో అలంకరించినావు. శరదృతువులోని చంద్రుని వెన్నెల వికాసానికి చల్లదనానికి అనురూపమైన శ్వేత స్వరూపంతో ప్రకాశిస్తున్నావు. నీవు అలంకరించుకున్న ఆభరణాలలోని మణిమాణిక్యాలు కాంతులు వెదజల్లుతున్నాయి. పవిత్ర వేద సూక్తులు నీ ప్రభావాన్ని వెల్లడిస్తున్నాయి. భక్త కవుల భావాల పరంపరలలో విస్తృతంగా విహరిస్తూ ఉండే తల్లి, నీ దయాపూరిత జల్లులు నాపై కురిపించి నన్ను అనుగ్రహించవమ్మా. అర్థాలు: అంబ అమ్మా సరస్వతి, నవ అప్పుడే పుట్టిన అంబుజ పద్మములతో ఉజ్వల ప్రకాశిస్తున్న కర ప్లస్ అంబుజ పద్మమును చేతి యందు కలదానా శారద శరదృతువులోని చంద్రచంద్రిక చంద్రుని వెన్నెల ఆడంబర డాబుగల చారుమూర్తి అందమైన స్వరూపం కలదానా ప్రకట ప్రకాశించే స్ఫుట స్పష్టముగా కనబడేటి భూషణ ఆభరణాలలోని రత్నదీపిక రత్నాల కాంతి చుంబిత స్పృశించు దిక్ ప్లస్ విభాగ దిక్కుల విభాగాలు ఉన్నదానా శృతి సూక్తి వేద సూక్తులచే వివిక్త వెల్లడింపబడిన నిజ ప్రభావ స్వంత ప్రభావము కలదానా భావాంబర వీధి భావాలనే ఆకాశ వీధిలో విస్తృత విహారిణి విస్తృతముగా విహరించే భారతీ ఓ సరస్వతీ మాత నన్ నన్ను కృపన్ ప్లస్ చూడు దయతో అనుగ్రహించుము.
అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి నన్ కృపంచూడు భారతీ.